ఇప్పుడే ఆకలి దంచి కొడుతుంది అనుకోండి, నేనే అనుకోండి, ఎవరైనా ఏదైనా అనుకుంటే అవన్నీ మీకే రిఫ్లెక్ట్ అవుతాయి. ఆ పరమేశ్వరుడికే అర్పించేస్తాను నేనైతే, ఆయనే చూసుకుంటాను. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మనం అందరం హెల్దీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజం చెప్తాను, ఇప్పుడు కొంచెం బాగాలేదండి నాకైతేను. కాశీ వెళ్ళొచ్చిన తర్వాత కొంచెం ఒంట్లో తేడా చేసింది. ఆ గంగలో స్నానం చేయడం, చల్లగా ఉంది, బాగా చల్లగా ఉంది. ఆ చలికి బాగా సర్ది చేసేసింది అనమాట. కోల్డ్ లో ఉంది, అలాగే తలనొప్పి కూడా ఉంది. ఇలా ఉంది కాబట్టి మనకి నోటికి రుచిగా ఉండాలి అంటే కనుక ఏదో ఒకటి చేసుకోవాలి కదా. అలాంటి పదార్థం ఇప్పుడు చేసుకుందాము. ఈ వంటకి నేను కూరలు అవి ఏం చేయట్లేదండి, అంటే సర్ది చేసింది కదా, కాస్త వేడి చేస్తే బాగుంటుందని చెప్పి ఇదిగోండి మన కందా బచ్చలి కూర చేశాను. మీరు అందరూ చూసే ఉంటారు, చూడకపోతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేసేయండి, చాలా బాగుంటుంది. కందా బచ్చలి ఆవ పెట్టిన కూర అనమాట. హాఫ్ కిలో కంద తీసుకొస్తే పావు కిలో కూర చేసా, ఇంకొక పావు కిలో, ఇదిగోండి ఇంకొక పావు కిలో మిగిలిపోయింది అనమాట ముక్క. ఈ ముక్కని ఇప్పుడు నేను ఏం చేస్తానంటే కంద అట్లు వేసుకుందామండి, చక్కగా బాగుంటుంది. స్పైసీగా చేసుకుందాం, చాలా చాలా బాగుంటుంది. ఇట్లాగా జలుబు చేసినప్పుడు కందట్లు వేసుకుని తింటే కాస్త వేడి చేస్తుంది, అది తొందరగా తగ్గుతుంది అనమాట. అవన్నీ జలుబు అది కొంచెం తొందరగా తగ్గుతుంది అని అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు, నేను కూడా ఇదే పాటిస్తున్నాను అనమాట. నా దగ్గర ఈ మొక్క కంద ఉంది కదా, ఈ కంద మొక్క ఉంది కాబట్టి దీంతో మనం కంద అట్లు వేసుకుందాము, కొంచెం స్పైసీగా వేసుకుందాము. ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. ఇదిగోండి ఈ మెజరింగ్ కప్పు తోటి మీరు చూసారు, ఇది పావు కప్పు అనమాట. పావు కిలో కంద కదా, ఈ పావు కిలో కందకి ఈ ఒక కప్పు, ఈ పావు కిలోకి ఈ గీత ఉంది కదా, ఈ గీత వరకు పెసరపప్పు తీసుకున్నాను. ఈ గీత నుంచి పై వరకు బియ్యం తీసుకున్నాను. అది తీసుకున్నాను మీకు చూపిస్తాను. అవి తీసుకుని నానబెట్టేసుకున్నాను. ఇదిగోండి నీళ్ళలో వేసి ఇలా నానబెట్టుకున్నాను. కనీసం ఒక గంటగా నానాలి. రేషన్ బియ్యం వేసుకుంటే తొందరగా నానుతుంది, అదే మామూలు బియ్యం వేసుకుంటే కొంచెం ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. మనకి ఎండుమిరపకాయ కారానికి ఎండుమిరపకాయలు కావాలి. ఈ ఎండుమిరపకాయలు శుభ్రంగా కడిగేసుకుని నీళ్ళలో నానబెట్టేసుకోండి. తర్వాత ఇంగు కావాలి, దీనికి కంపల్సరీ ఇంగు కావాలి, జీలకర్ర కావాలి. పులగం పెట్టాను, పూత వస్తుంది అనమాట. అయితే దీనికి ఇంగువ, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కంద, మనం నానబెట్టుకున్న పెసరపప్పు, బియ్యం ఇవి ఉంటే చాలండి. ఆయిల్ కూడా కావాలి, ఉప్పు కూడా కావాలి, కొంచెం చిటికెడు పసుపు కూడా కావాలన్నమాట. ఇవన్నీ పెట్టేసుకుంటే మనం కందట్లు వేసేసుకుందాము. ఎలా వేసుకోవాలో దగ్గర నుండి చూపిస్తాను, ఆలస్యం చేయకుండా చూద్దాము రండి. నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్ కొంచెం ముందుకెళ్తుంది. ఓకేనా? కందట్లు వేసుకుందాం రండి.
దగ్గర నుండి చూపిస్తా చూడండి. ఇదిగోండి పప్పు, బియ్యము, అలాగే ఎండుమిరపకాయలు, ఈ కంద. ఇప్పుడు ఈ కందను ఏం చేయాలంటే వెనకాల తొక్కు ఉంది కదా, తొక్క తీసేయాలి శుభ్రంగాను. తీసేసిన తర్వాత కడిగేసుకోవాలా. కడిగేసుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నా సరే, మీరు తురిమేసుకున్నా సరే, ఎలాగైనా చేసుకోండి. తురుముకున్న ముక్కల కింద కట్ చేసుకుంటే మిక్సీలో వేసేసుకోవాలన్నమాట. శుభ్రంగా కడిగేసుకోవాలి. నేను ఎలా చేస్తానో చూపిస్తాను, మీరు కూడా అలాగే చేసేసుకోండి. ఇవి శుభ్రంగా కడిగేసుకోవాలండి. తెల్ల నీళ్లు వచ్చేంత వరకు బాగా కడిగేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నవి శుభ్రంగా తెల్ల నీళ్ళు వచ్చేంత వరకు కడిగేసుకోండి. కాదు అంటే కనుక మీరు తురిమేసుకుంటే కనుక తురుముకుని కూడా శుభ్రంగా తెల్ల నీళ్ళు వచ్చేంత వరకు కడుక్కోవాలి. ఎందుకంటే మనం మిక్సీలో వేసుకోవాలి. ఈ పప్పు ఉంది కదా, ఈ పప్పు శుభ్రంగా కడిగేసుకుని ఇవి అన్ని కలిపి మిక్సీ కొట్టాలన్నమాట. ఇదంతా క్లీన్ చేసుకుని నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ పప్పు కూడా కడిగేసేసుకున్నాను. ఈ ఎండుమిరపకాయలు ఎలా ఉన్నాయి కదా, ఇప్పుడు మనం బాగా కడిగేసుకుని పెట్టుకున్న ఈ కంద ముక్కల్ని మిక్సీలో వేసుకుని, మిక్సీ జార్లో వేసుకుని ఒక తిప్ప తిప్పుతాను. దీంట్లోనే మొత్తం పెసరపప్పు దీంట్లో కూడా నలగదండి. ఇది ఈ కంద ముక్కలు ఒకటే దీంట్లో బాగా మిక్సీలో వేసుకుని వేరే జార్లో మళ్ళీ మనం పిండి చేసుకుందాం. మీకు కనుక ఒకే జార్లో నలిగిపోతే కనుక మీరు ఒకే దాంట్లో వేసేసుకుని చేసుకోవచ్చు. నేను ఈ ముక్కలు ఒకటి వేసి నేను మిక్సీ వేసుకొస్తా. ఇదిగోండి వేసేసాను. ఇంకా కొంచెం ముక్కలు ఉన్నాయి, ఇంకా చూసారా ఈ ముక్కలు ముక్కలుగా ఉంది, ఇవి కూడా నలిగిపోవాలి. అయితే తక్కువ అయింది కదా, ఈ జారు సరిపోదేమో అనుకుని వేరే దాంట్లోకి మారుద్దాం అనుకున్నాను. ఇప్పుడు సరిపోతుందండి. ఇవి దీంట్లో వేసేస్తాను. మీకు సరిపడా కారానికి సరిపడా ఎండుమిరపకాయలు నానబెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. మీకు కంద చేయి దురద పుడుతుందండి. దురద పుట్టేటప్పుడు ఏం చేస్తారంటే మీ చేతికి ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసుకుంటే కనుక దురద ఉండదన్నమాట. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది. సో చెప్పడం నా ధర్మం కాబట్టి నేను చెప్తున్నాను. ఇదంతా దీంట్లో తర్వాత ఊడ్చి వేసేస్తానండి. దీనికి సరిపడా నాకు ఒక కారంగా కావాలనుకుంటాం కదా, ఈ ఎండుమిరపకాయలు వేసేసుకుంటాను. బాగా స్పైసీగా తినాలని ఉంది నాకు. మీకు ఇంకొకటి చెప్తున్నాను, దీంట్లో ఉల్లిపాయలు వేసుకోవాలంటే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చండి. అంటే ఇందులో కాదు, సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే మనం పెసరట్టు వేసినప్పుడు పైన వేస్తాం కదండి, అలా వేసుకోవచ్చు అనమాట. జీలకర్ర మళ్ళీ తర్వాత కొంచెం వేద్దాము దీంట్లో. ఇక నాకు ఎప్పుడు ఇష్టమైనది ఇంగువండి. ఇంగువ లేకపోతే నాకు సరిగా ఉండదనిపిస్తుంది. ఖచ్చితంగా ఇంగువ వేసే తీరుతాను. చూడండి ఇంగువ ఇంత ఇంగువ వేసాను, ఇంకొంచెం వేస్తాను.
ఇప్పుడు ఇందులో ఇంకా కొంచెం ఇప్పుడు మళ్ళీ పసుపు, ఉప్పు కూడా వేయాలి. ఉప్పు కొద్దిగా వేసుకుందాం. పిండి అంతా రుబ్బిన తర్వాత ఒకసారి నాకి చూస్తే మీకు తెలిసిపోతుంది. అప్పుడు ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఉప్పు ముందు ఎక్కువ వేసేయకండి, ఉప్పు కండలు అయిపోతే తినలేం కదా. కొంచెం పసుపు అంతే. ఇవన్నీ వేసుకుని మనం మెత్తగా రుబ్బేసుకుందాము. ఇదో చూడండి, నేను ఇట్లా మెత్తగా వేసేసుకున్నాను. మీరు ఉప్పు చెక్ చేసుకోండి, ఉప్పు కారం కూడా చెక్ చేసుకోండి. కారం ముందే మనం సరిపడా వేసుకుంటాం కాబట్టి ఉప్పుని కొంచెం తగ్గించి వేసుకున్నాం కాబట్టి చెక్ చేసుకోండి. నాకు కొద్దిగా తక్కువైంది, వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను ఈ గిన్నెలో వేసేసుకుంటాను. ఈ పెనాన్ని ఒకసారి కడిగేసుకోవాలన్నమాట. మనం అలా పెడతాం కదా, మీద పురుగు ఏదైనా పాకుతాయి కాబట్టి ఎప్పుడు మనం పెనం మీద అట్లు వేసుకున్నా ఏం చేసుకున్నా కూడా ఒకసారి ముందు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఓ 3-4 సార్లు వేసుకున్న తర్వాత శుభ్రంగా తోముకోవాలి. నేను చేసేది అలాగే చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్లో తెలియజేయండి. దీని మీద ఏదో ఒకటి బోర్లించుకోవాలన్నమాట, పైకి ఏది పాకకుండా బోర్లించుకోవాలి పెనం. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టేసుకున్నాం కదా, ఈలోపు మనం దీంట్లో తీసుకున్నాం కాబట్టి ఇది కొంచెం జీలకర్ర పైన వేసుకుందాం. నేను వేసుకుంటాను, నాకు ఇష్టం కాబట్టి, డైజెషన్ కూడా బాగుంటుంది, అందుకని నేను వేసుకుంటున్నా. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోండి. ఇంగు కూడా మీ ఇష్టాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. దీంట్లో కొంచెం నీళ్ళు పోసుకోవాలి. మనం ఇది మిక్సీ జార్లో వేసుకున్నాం కదండి, ఈ జారులో పిండి ఇంకా ఉంటుంది కాబట్టి కొద్దిగా నీళ్లు పోసుకుని నేను ఇట్లాగా గుంజేసుకుని పెట్టుకున్నాను. మీ అందరికీ తెలుసు నేను వేస్ట్ చేయనని. ఇది కొద్దిగా ఇందులో వేసుకోవాలి, మరి ఈ జారులాగా చేసేసుకోకండి. ఇప్పుడు ఈ పావు కిలో పిండికి పావు కిలో కందకి ఎన్నో అట్లేం రావులేండి, మహా అయితే ఒక 3 వస్తాయి అంతే. మనం చిన్న చిన్నగా వేసుకుంటే ఒక 4 వేసుకోవచ్చు, కొంచెం పెద్దగా వేసుకుంటే 3 వస్తాయి. మొత్తం అంతా ఇదంతా ఇప్పుడు మనం ఇలా కలిపేసుకోవాలి. టేస్ట్ చేస్తా. సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. ఈ సందర్భంలో పనిలో పనిగా ఒక విషయం చెప్పాలి మీకు. చింతకాయ పచ్చడి దంచాల్సిన అవసరం లేకుండా మనం ఉడికించి చేసిన ఈజీగా చేసిన పచ్చడి వీడియో ఉందండి. ఆ వీడియోలో నేను ఇలా టేస్ట్ చేస్తా కదా, టేస్ట్ చేసింది ఈ చేత్తో టేస్ట్ చేసా, టేస్ట్ చేసింది మళ్ళీ దాంట్లో ఎలా పెడతా చెప్పండి, మాకు కూడా తెలుసు అంటూ ఆచారం ఎంగిలి అవన్నీ తెలుసు. మేము అలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చిందా అని నేను, కాబట్టి మా అమ్మ చంపేస్తుంది అట్లా చేస్తే కనుక. అంట్లు ఎంగిళ్ళు అలాంటివి మేము దాంట్లో పెట్టాము. ఇలా నాకిన చెయ్యి నన్ను పక్కనే పెట్టా, దాంట్లో ముంచడం కానీ చేయడం కానీ చేయను. అది మళ్ళీ కడుక్కుని వచ్చిన తర్వాత అప్పుడు నేను పెడతాను. ఇలా చేసినంత మాత్రాన ఎంగిలైపోతుందండి, పచ్చడి అంతా ఎంగిలైపోతుంది. మనం ఇప్పుడు ఆవకాయ పెడతాం, కొంచెం టేస్ట్ చూస్తాం, అన్నంలో కలుపుకునే టేస్ట్ చూస్తాం, అప్పుడు మరి ఎంగిలైపోతే ఎట్లా? అందుకే పర్వదినాలప్పుడు ఏం చేస్తాము, ఆవకాయలు మాగాయలు వెయ్యరు. రోటి పచ్చళ్ళు అప్పటికప్పుడు చేసిన పచ్చళ్ళు వాడుకుంటాం. మేమైతే అలా వాడుకుంటాం. అది కార్తీక సోమవారాలు అప్పుడు అలాంటప్పుడు ఊరగాయలు ఏమి వాడమండి. మడిగా వంట చేసుకుని మడిగా పొద్దునుంచి ఉపవాసం ఉండి భోజనం చేసినప్పుడు ఆ ఊరగాయలు ఏమి వాడము. అదేమి ఎంగిలి కాదు, కానీ పెట్టేసింది ఉంటుంది కదా, మనం ఇట్లా రుచి చూస్తామని చెప్పి అవి వాడమన్నమాట. ఈ విషయం మీ అందరికీ తెలియాలని చెప్పి చెప్తున్నాను. నాకు కామెంట్ పెట్టిన వాళ్ళు మరీ ముఖ్యంగా తెలుసుకోవాలి మీరు, ఎందుకంటే ప్రతి రకంగా ఇష్టం వచ్చిన కామెంట్లు పెడుతూ ఉన్నారు. సర్లే అని నేను కూడా లైట్ తీసుకుంటున్నాను, ఫోన్లే మన వాళ్ళే కదా అందరూ అని చెప్పి లైట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు కూడా నేనేం గట్టిగా ఏం చెప్పట్లేదండి, నేను ఉన్న విషయం చెప్తున్నాను. ఎంగిల్ చేసి చెయ్యి అందులో పెట్టాను నేను ఎప్పుడు కూడాను. మీరు గమనించారు, ప్రతి వీడియో చిన్న వీడియో పెడితే చిన్న వీడియో అంటారు, అర్థం కావట్లేదు అంటారు. కొంచెం లెంగ్త్ ఎక్కువైందంటే లెంగ్త్ ఎక్కువైపోయింది, సోది సుత్తి అవి ఇవి అని మాట్లాడతారు. ఇంకేం చెయ్యాలండి నేను చెప్పండి? నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నాకు వచ్చిన విధంగా నేను ఎలా చేసుకుంటున్నాను అలాగే చేసుకుంటూ వెళ్ళిపోతాను. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చిన వాళ్ళు దయచేసి స్కిప్ చేసేసేయండి. అర్థమైందా? ఇప్పుడు ఇలా నాకిన చెయ్యి నేను కడుక్కుంటాను. కడుక్కునే ఖచ్చితంగా నేను అట్లు వేస్తాను. మీరు మాత్రం అది దృష్టిలో పెట్టుకోండి. ఎంగిలి అవన్నీ నాకు తెలుసు, ప్రతిదీ తెలుసు నాకు, తెలియకుండా ఏం లేదు. తెలియకపోతే ఒకవేళ ఎవరైనా చెప్పారనుకోండి, అది ఖచ్చితంగా నేను పాటించి తీరుతాను. నేను నా మనస్తత్వం అటువంటిది. ఎవరైనా ఏదైనా చెప్పారు నాకు తెలియని విషయం చెప్తే వాళ్ళకి మంచిగానే రిక్వెస్ట్ గానే సమాధానం చెప్తాను, పొలైట్ గానే ఉంటుంది నా ఆన్సర్ కూడా. అర్థమైందా? ఇవాళ చెప్పాలనిపించింది, దాని గురించి ఓ కామెంట్లు తెగజేస్తున్నారు. అందుకని నేను ఈ రోజు మీకు చెప్పాలని, క్లియర్ చేయాలని అనుకుంటున్నాను. ఎంగిలి అంటూ అవన్నీ కూడా మాకు కూడా తెలుసు. అన్నం తినేటప్పుడు కంచాలు ఒళ్ళో పెట్టుకు తింటాము, అట్లాంటివి మేమేం చేయమండి. ఆ విషయం మీకు చెప్తున్నాను. మరీ మరీ ఇంకొకసారి కూడా చెప్తున్నాను. పదే పదే చెప్పిందే చెప్పావు, చెప్పిందే చెప్పిందో అనుకున్నా సరే అనుకోండి, మీరు అంటే స్కిప్ చేసి చూస్తారు, అందరూ ఫుల్ వీడియో చూడరు నాకు తెలుసు. ఫుల్ వీడియో చూసే వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలా చూడండి, చాలా సంతోషపడతాను నేనైతే. సరే, ఇక నేను చేయగడుక్కుని మనం అట్లు వేసుకుందాం రండి. కొంచెం నీళ్ళు చుక్కలు వేసి చేద్దాం. ఏం చేద్దామంటే ఈ పిండిని ఇక్కడ వేసేద్దామండి. దీని మీద వేసి చక్కగా ఎలా తిప్పుదాం. కొంచెం పలచగా చేసుకుంటే మనకు కొంచెం దోశలాగా వస్తుంది. నాకైతే అన్నంలో కాబట్టి నేను ఇలా వేసుకుంటున్నాను. మీరు ఆ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. సారీ అండి, ఈరోజు నాకు చాలా బాధ అనిపించింది ఈ ఎంగిలి అది ఇది అన్నప్పుడు ముంచేశారని చెప్పి. ఎంగిలి స్పూను దాంట్లో ముంచలేదు, తిన్న దాంట్లో ముంచేస్తే అది ఎంగిలి అవుతుంది కదా. ఎవరి ఇష్టం వాడదండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు. ఇప్పుడు కొంతమంది కంచం ఒళ్ళో పెట్టుకు తింటారు, వాళ్ళ ఇష్టం అది కదా. మేమైతే కేవలం ఎంగిలి అవన్నీ ఏం కలిపేసుకోం కదా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేద్దాం. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి, కాస్త ఎక్కువే వేసుకోవాలి. మనం తగ్గించే వేద్దామండి. కొంచెం మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఉల్లిపాయలు తినేవాళ్ళు దీని మీద చక్కగా ఉల్లిపాయలు వేసుకోండి. ఇట్లాగా సన్నగా ఉల్లిపాయలు చాపర్లో కానీ సన్నగా కట్ చేసుకుని కానీ మీరు చుట్టూతా వేసేసుకోండి చక్కగాను. ఇట్లా పెసరట్లాగే వేసేసుకుని కాల్చుకోండి. నాకైతే ఉల్లిపాయ తినాలని లేదు, ఎందుకంటే కఫం పట్టింది బాగా, అందుకని నాకు ఉల్లిపాయ ఇక తినాలని లేదు కాబట్టి ఇలాగే వేసుకుంటున్నాను. కాసేపటికి చక్కగా కాలుతుంది. కాలిన తర్వాత మనం అది అట్టుని వెనక్కి తిప్పుదాం. అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలియజేయండి. కందట్లు ఇది ఒక్కటి ఉంటే చాలండి, ఇంకా అన్నం అంతా తినేసేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఆవకాయ పెట్టుకుని పక్కన కందట్టు ఆవకాయ కలుపుకుని కందట్టు కూడా నంచుకుని తింటే బాగుంటుంది. అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది, నాకు అలా ఇష్టం అనమాట. ఒక చారు ఒకటి ఉన్న పక్కన మిరియాల రసం సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకెంతే, ఇంతకు మించి ఇంకేం లేదు. అట్టు కాలిన తర్వాత చూద్దామే.
అట్టు వేసిన తర్వాత ఇలా మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకుంటే చక్కగా అది ఉడికి మంచిగా తీయడానికి బాగా వస్తుంది అనమాట. ఒక 2 నిమిషాల్లో అయిపోతుంది. ఆ తర్వాత మనం వెనక్కి తిప్పుదాం. సరే తీద్దాము. చూసారా, ఇలా టర్న్ చేసేస్తే కొంచెం ఆయిల్ వేద్దాం పైన మళ్ళీ. ఇప్పుడు ఇంక మూత అవసరం లేదండి, ఇట్లా అట్టు వేగిపోతుంది అనమాట. ఇదిగోండి చూసారా, చక్కగా కాలిపోయింది. అదే కొంచెం నిదానంగానే కాల్చుకోవాలి, మనం హైలో పెట్టి ఎప్పుడు కాల్చకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే మనం కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది తీసేద్దాము. ఇప్పుడు ఇంకొక అట్టు వేద్దాము. మంట బాగా తగ్గించేసుకోండి, వేడిగా ఉంటుంది కదా. ఇది ఇంకొక అట్టు వస్తుంది అంతే, అది వేసేస్తే సరిపోతుంది. దీన్ని చక్కగా ఆయిల్ వేసుకుందాం, మూత పెట్టేద్దాం. ఇలా సన్నని సెగని కాలనిద్దాం. ఎందుకంటే ఒక అట్టు వేసేసాం కదా, బాగా పెనం వేడెక్కిపోయి ఉంటుంది. ఆ వేడెక్కి దాని మీద మళ్ళీ మనం మీడియంలో పెట్టామే అనుకోండి, ఇంకా మాడిపోతుంది అనమాట. ఈ మధ్యలో బాగా వేడెక్కిపోతుంది కదా, అందుకని మీడియం లో మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఇలా ఎన్ని అట్లయినా సరే ఇలాగే వేసేసుకోవాలి. ఇదిగోండి, మీరు గరిటతో కలుపుకోండి, వేడిగా ఉంది. సరే నాకు అలవాటు కదా, అందుకని నేను ఇలాగా కలిపేసుకుంటున్నాను అనమాట. చేయి కడుక్కుని ఆయిల్ వేసి మూత పెట్టు. మన అట్టు ఏమైందో చూద్దాం ఉండండి, మాడిపోయిందో ఏంటో. చూసారా ఎంత నైస్గా చేసేసాను, <laughs> నున్నగా పామేశాను. ఇలా తిరిగేయాలన్నమాట. మనం బియ్యం ఎందుకు వేసుకోవాలంటే కొంచెం గట్టిదనం కరకర వస్తుంది అనమాట. మరి మెత్త మెత్తగా తేగుల్లాగా రాకుండా ఉంటుంది. పెసరపప్పు ఒకటే వేసామనుకోండి తేగుల్లాగా ఉంటుంది అనమాట. అలా కూడా చేసుకోవచ్చు. అన్నంలోకి కొంచెం బియ్యం వేసుకుని చేసుకుంటేనే బాగుంటుంది. ఇలాగ పైన కొంచెం ఆయిల్ వేసుకుని ఇలాగా కాలనిచ్చేద్దాం దీన్ని. కాలిన తర్వాత మనం ప్లేట్లోకి తీసేసుకుందాం.
చూసారా మన కంద అట్లు వేసుకోవడం ఎంత ఈజీనో, రాని వాళ్ళు కూడా వేసేసుకుంటారండి. చాలా చాలా సులభంగా వేసుకోవచ్చు. ఇంత కంద ముక్క ఉందనుకోండి, మనం చక్కగా అట్లు వేసేసుకోవచ్చు అనమాట. అన్న ఆదరం అయిపోతుంటుంది. ఇలాగా ఈ చలికాలంలో తింటే మంచికి అదే ఒంటికి కొంచెం వేడి చేసి బాగుంటుంది. ఇది బాలింతలు హ్యాపీగా తినచ్చండి. బాలింతలు తినేటప్పుడు పెసరపప్పు వేసుకోకూడదండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. బాలింతరాలు పెసరపప్పు తినకూడదు కదా, బియ్యం వేసి రుబ్బుతారనమాట. బియ్యం నానబెట్టుకుని ఆ కంద బియ్యం వేసి రుబ్బేసి అట్లు వేసేసుకుంటారు. అలా చేసుకోవచ్చు. కంద వడలు కూడా చాలా బాగుంటాయి. ఈసారి ఎప్పుడైనా కంద తీసుకొచ్చినప్పుడు వడలు కూడా చేసి చూపిస్తాను మీకు నేను. మా అమ్మ ఎప్పుడు ఎక్కువగా అట్ల కంటే కూడా కంద వడలే ఎక్కువ వేసేవాళ్ళు అనమాట. అయితే ఇలాగ మాకు జలుబులు అది చేసినప్పుడు కంద అట్లు వేసి పెట్టేవాళ్ళు. కంద వడలు కూడా ఎక్కువ ఆయిల్ ఏం పీల్చదండి, కొంచెం ఆయిల్ తోటే మనం చేసేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. ఫుల్ వీడియో చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలియజేయండి. హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైప్ కనిపిస్తే కనుక హైప్ ఖచ్చితంగా నొక్కండి, పాయింట్లు వస్తాయి. మన ఛానల్ ఇంతవరకు వెళ్ళింది అంటే కనుక అదంతా మీ ఆదర అభిమానాల వల్లే, మీ లవ్ అండ్ సపోర్ట్ వల్లే మన ఛానల్ ఇంతవరకు వచ్చింది. 8000+ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. నా సబ్స్క్రైబర్స్ కి, ఇన్స్టా ఫాలోవర్స్ కి అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you so much. ఇంకేం చెప్పాలి ఫ్రెండ్స్, ఏం చెప్పడానికి మాటలు లేవు. ఇంకా ఈ అట్టు అయిపోయిందమ్మా, తీసి ప్లేట్లో వేసేసుకుందాం. అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో. ఆకలి ఇప్పుడే ఆకలి దంచకొడుతుంది చూడండి. కాలుతో చేయి కాలుతుంది. టేస్ట్ చేసి చెప్పనా? మళ్ళీ టేస్ట్ చేస్తే ఎంగిలి అంటూ అంటారు కదా, సర్లేండి నేను చేయను, అట్లా నేను కాదులేండి. కానీ అనేవాళ్ళు ఎన్నైనా అనుకుంటారు ఫ్రెండ్స్. అవన్నీ దొరికేసుకోవాలి, పట్టించుకుంటే మనం ఇందులో ఉండలేము, చాలా కష్టం. అనుకోండి ఎన్నైనా అనుకోండి, ఎవరైనా ఏదైనా అనుకుంటే అవన్నీ మీకే రిఫ్లెక్ట్ అవుతాయి. ఆ పరమేశ్వరుడికే అర్పించేస్తాను నేనైతే, ఆయనే చూసుకుంటాడు అంతే. నేను చెప్పాలనుకున్నది నా మనసులో అనుకున్నది మాత్రం ఖచ్చితంగా చెప్పేస్తాను. ఓకేనా? టేస్టీగా ఉంటాయి. ఇంకా నేను రసం పెట్టలేదు, రసం పెడతాను. సర్లేండి, ఈ వీడియో ఎక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. ఫుల్ వీడియో చూసి లైక్స్ ఇచ్చి మన ఛానల్ని అలా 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 తీసుకెళ్ళండి. ఉంటాను, బాయ్. మరొక మంచి వీడియో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. యాక్చువల్గా వీడియో చేసే ఓపిక లేదు, కంద పాడైపోతుందని చెప్పి చేశాను అనమాట నేను ఈ వీడియోని. ఎలాగో జలుబు తగ్గిపోతుంది, ఎక్కువగా సర్ది ఉంది కదా, అది తగ్గుతుందని ఉద్దేశంతో ఇంకా అమ్మ ఇలా చేస్తారు కదా అని గుర్తొచ్చి ఆ కంద పాడు చేయడం ఇష్టం లేక కందతోటి ఇలాగా చేసేసాను. నాకు వీడియో అవుతుంది, మీకు చూపించినట్లు అవుతుంది, నాకు <laughs> తింటే కూడా కొంచెం నాకు ఇది తగ్గుతుందని చెప్పి ఆలోచించి ఇలా చేశాను అనమాట. సరేనా, ఇప్పుడు ఉంటాను. Bye, love you all.